సార్ ఇంకొకటి, సో మీరు అన్నారు ఇప్పుడు ఇన్ని దాడులు, ఫోన్ ట్యాపింగ్ కూడా జరుగుతుంది, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, వీటన్నిటి వెనుక ఖచ్చితంగా కేటీఆర్, కేసీఆర్ మాస్టర్ ప్లాన్ కూడా ఉందంటారా? వాళ్ళు ఎంతవరకు దీన్ని కంట్రోల్ చేయకుండా ఈ కార్యకర్తలను వాళ్ళు ఇంకా ప్రేరేపించి సో వీటన్నిటికీ దారి తీస్తున్నారు, దానికి మీరేమంటారు?
ఒకటండి, ప్రభాకర్ రావు గారు అంటే ఎస్బీఐ చీఫ్. ప్రభాకర్ రావు గారు పోస్ట్ వచ్చినప్పుడు, ఆయన ఫస్ట్ ఐఏఎస్ అయినప్పుడు, ఐపీఎస్ అయినప్పుడు కేసీఆర్ గారు పోస్ట్ ఇప్పించలే, కేటీఆర్ గారు పోస్ట్ ఇప్పించలే. ఎంతో ర్యాంకుతో, ఎంతో కష్టపడి, ఎంతో చదువుకొని, ఉన్నత చదువులు చదివి, ఎస్ నేను చట్టానికి అతిథులుగా, చట్టానికి నేను ఏదైతే ఉందో రాజ్యాంగానికి బద్దున్నాయి, నేను కంపల్సరీ ప్రతి ఒక్కరి ప్రాణాన్ని కాపాడుతా, ప్రతి ఒక్కరికి నేను బద్దున్నాయి, రాజ్యాంగబద్ధంగా పనిచేస్తానని చెప్పి ప్రమాణకం చేసి ఆయన ఆ రోజు ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చాడు. ఐబీ చీఫ్ అయ్యాడంటే is not joke. అంత పెద్ద పోస్ట్లో ఉన్న ఎస్బీఐ చీఫ్ అయ్యాడంటే అంత not joke. అంత పెద్ద పోస్ట్లో ఉన్న వ్యక్తి తప్పు చేశాను అని చెప్పి తల వంచుకొని సంవత్సరంన్నర దాగున్నాడు అంటే ఆయన వెనకాల ఎవరున్నారు అనవసరం, ఆయన ఎవరు చెప్తే చేశారు అనవసరం. Is the not only IAS IPS officer, పెద్దగా చదువుకున్న వ్యక్తి, రాజ్యాంగాన్ని చదువుకున్న వ్యక్తి, చట్టాన్ని చదువుకున్న వ్యక్తి. కేసీఆర్ గారు కేటీఆర్ గారు చెప్తే చేసేస్తానంటే మీ జాబ్ ఎందుకు? అక్కడ పని చేసుకోండి వెళ్ళి, మీ జాబ్ అవసరం లే, అక్కడ పని చేసుకోండి వెళ్ళి. మనం చదువులు ఎందుకు చదువుతున్నాం? కేసీఆర్ గారు ఇంటి ముందు నించుంటే, కేటీఆర్ గారు ఇంటి ముందు నించుంటే, రేవంత్ రెడ్డి గారు ఇంటి ముందు నించుంటే ఐఏఎస్లు ఐపీఎస్లు వస్తాయంటే మనం ర్యాంకులు ఎందుకు తెచ్చుకోవడం అంటా నేను. Is right? Group 1 post కావాలంటే మినిస్టర్ ఇంటికాడ నించోండి, గ్రూప్ 2 పోస్ట్ కావాలంటే ఎమ్మెల్యే ఇంటికాడ నించోండి, మొత్తం టోటల్గా మీకు ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే పొలిటికల్ ఇంట్లో నించోండి. అంటే ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే అందరూ అలా చేయరు. ఆనెస్ట్గా ఉన్న వాళ్ళు లూబ్ లైన్లో ఉన్నారు, ఆ మొత్తం టోటల్గా ముందుకెళ్ళి నించున్న వాళ్ళు వచ్చి ఇలాంటి పోస్టులో ఉన్నారు, ఇలా పొలిటికల్కి తల వంచుతూ ఉన్నారు కాబట్టి నేను అంటున్నాను. కనుక ఎందుకంటే ప్రభాకర్ రావు గారు అవ్వచ్చు, లేకపోతే ఆ రెండు భుజంగరావు గారు అవ్వచ్చు, లేకపోతే ప్రణతిరావు గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అందరూ ఒక కులానికి చెందిన వారే.
అవును.
ఓకే, ఏది ఏమైనా దాంట్లో సపోర్ట్ ఎవరున్నారు ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ తీస్తుంది, తీసిన తర్వాత అరెస్ట్ చేస్తుంది. కాకపోతే వస్తే వీళ్ళు తప్పు చేశారనేది నిర్ధారణ అయిపోయింది. మా ఛాంబర్ అధ్యక్షుడి ఫోన్ కూడా ట్రాపింగ్లో పెట్టారు. అంటే ఇప్పుడు అధ్యక్షుడు, అప్పుడు గతంలో ఆయన TDP YCP leader Kodali Nani గారు వంశీ గారికి బెస్ట్ ఫ్రెండ్.
ఓకే.
కనుక మరి ఆయన్ని ఎందుకు పెట్టారో తెలియదు, ఆయనది కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు మొన్న భరతభూషణ్ గారిది. అంటే ఇది ఒక స్వేచ్ఛ, ఒక మనిషి ఏం మాట్లాడుకుంటున్నాడు అనేది మనం వినడం అంటే ఇప్పుడు భార్యాభర్తలు మాట్లాడుకోవచ్చు, లేకపోతే ఇంకోటి మాట్లాడుకోవచ్చు. అంటే ఎప్పుడైతే స్వేచ్ఛ పోయిందో, మన మాట్లాడిన మాట బయటకు వెళ్తుందో అది చాలా ప్రమాదం.
అది ఉగ్రవాదులకి లింకులు ఇంకా ఉగ్రవాదులకి మనం ట్యాప్ చేయొచ్చు, కానీ లేకపోతే ఒక మావోయిస్టులో లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే యాంటీ గవర్నమెంట్ చేసేవాళ్ళు మనం చేయొచ్చు. కానీ ప్రజలందరినీ చేస్తాను అంటే ఇష్టం వచ్చినట్టు దొరికింది కదని అందరినీ మనం ట్యాప్ చేస్తామంటే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
కనుక అక్కడ విషయంలో ప్రభాకర్ రావు గారిని ఇమ్మీడియట్లీ సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేస్తున్నారు. ఆగస్టు 4 దాకా ఏదో ఉంది, తర్వాత రిలీఫ్ ఇమ్మని ఆయన అరెస్ట్ చేసి ఆయన విచారించాలి, కస్టడీలో తీసుకోవాలనుకుంటున్నారు. అంటే నేను టీవీ ద్వారా చూశాను.
అవును.
అలాగే వీళ్ళందరినీ అరెస్ట్ చేశారు. వీళ్ళందరి మీద స్టేట్మెంట్ తీసి మొత్తం ఇప్పుడు ఎవరైతే పొలిటికల్ లీడర్స్ వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకొని ఆయన ఇమ్మీడియట్లీ ఫస్ట్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే పొలిటికల్ అప్పుడున్న పొలిటికల్ ఎవరు అరెస్ట్ అవుతారు, ఎవరు అరెస్ట్ అవ్వరు, ఏ రాజకీయాలు వస్తాయి, అవి తర్వాత చూద్దాం. Thank you very much.
Sir.